ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ పద్మావతీ దేవి నమః. హాయ్ ఫ్రెండ్స్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకు శ్రీ వెంకటేశ్వర స్వామి ధర్మపత్ని అలివేలు మంగమ్మ మనకందరికీ అమ్మ పద్మావతమ్మ జగన్మాత ఆదిలక్ష్మి స్వయంగా వెలిసిన శ్రీ తిరుచానూరు శ్రీ కార్తీక మాసంలో చివరి రోజైన శ్రీ పంచమి తీర్థం దర్శిద్దాం రండి. కార్తీక మాసం శుక్ల పక్షమి ఉత్తరాషాఢ నక్షత్రం యుక్త అభిజిత్ లగ్నం శుక్రవారం రోజున పద్మావతి దేవి స్వర్ణకమలం మధ్యలో అమ్మవారు ఆవిర్భవించారని పురాణోక్తి. ఈ జన్మదినాన్ని శ్రీ పంచమి తీర్థంగా వ్యవహరిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు చివరి రోజు పంచమి తీర్థం నిర్వహిస్తారు. ఈ ఉత్సవానికి లక్షలాది మంది జనం రావడం చాలా విశేషం. ఇక్కడ వచ్చి పుణ్యస్నానాలు చేసి అమ్మ అనుగ్రహము అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందుతారు. మీరు కూడా మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కంటిన్యూగా చూడండి. ఓం నమో వెంకటేశాయ. అద్భుతమైన శ్రీ పంచమి తీర్థం దర్శించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి దేవే నమః. అద్భుతమైన అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా లాస్ట్ రోజు ఈరోజు పంచమి తీర్థం జరిగింది. చక్ర తీర్థం దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతమైన పుణ్యస్నానాలు చేసి అందరూ భక్తులు భక్తాదులు ధరిస్తున్నారు. ఈరోజు కొన్ని లక్షల మంది ఈరోజు ఈ పంచమి తీర్థానికి వచ్చారు. దర్శించండి ఫ్రెండ్స్.
చంద్రమసా వావ సర్వాణి జ్యోతిగంషి మహీయంతే.
భూరితి పార్చః
భువ ఇతి సామాని
భువరితి యజోగంషి
మహ ఇతి బ్రహ్మ
బ్రహ్మణా వావ సర్వే వేదా మహీయంతే. పానః
భువరితి వ్యానః
మహ ఇత్యన్నం
అన్నేన వావ సర్వే ప్రాణా మహీయంతే.
చతస్రశ్చతుర్థా
చతస్రశ్చతస్రో వ్యాహృతయः
ఆయో వేద
సవేద
తస్మిన్నయం పురుషో మనోమయః
అమృతో హిరణ్మయః
అంతరేణ తాలుకే
ఏషస్తనైవావలంబతే.
ఇంద్రయోనిః
యత్రాసౌ కేశాంతో వివర్తతే.
యథాహ్యసే కపాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి
భవ ఇతి వాయౌ
సువరిత్యాదిత్యే
అహ ఇతి బ్రహ్మణి
ఆప్నోతి స్వరాజ్యం.
ఆహా, అద్భుతం, ఏమి అద్భుతం! ఇసుకేస్తే రాలనంత జనం, అద్భుతమైన కొన్ని లక్షల మంది జనాభా. ఆహా, అమ్మవారిని దర్శించేదానికి, ఆ పుణ్యస్నానాలు చేసేదానికి ఏమి ఆ భక్త బృందం. అదిగో దర్శించండి. దివ్య మంగళకరంగా అద్భుతమైన స్నానాలు, పుణ్యస్నానాలు చేస్తున్న చక్రత్తాళ్వారికి, అమ్మవారికి ఉత్సవమూర్తికి విశేషంగా జరుపుతున్నారు చూడండి. అద్భుతంగా మన టీటీడీ అధికారులంతా మన ఆ అమ్మవారి సేవలు తరిస్తున్నారు ఫ్రెండ్స్. శ్రీ పద్మావతి అమ్మవారికి ఆ ప్రతిగా సంవత్సరము శ్రీ వెంకటేశ్వర స్వామి సారి పంపిస్తారు కొండపై నుంచి. తిరుచానూరు పద్మావతి కార్తీక బ్రహ్మోత్సవాల భాగంగా పంచమి సందర్భంగా అలివేలు మంగమ్మకు శ్రీవారు బంగారు ఆభరణాలు కానుకగా అందజేస్తారు. ప్రతి ఏటా పంచమి తీర్థం రోజున తిరుమల ఆలయం నుంచి ముత్తైదువు సారు ముత్తైదువులతో సారెతో పాటు పాండ్యన్ కిరీటం, లక్ష్మీ పథకం, డైమండ్ నెక్లెస్, వజ్రాల గాజులు, వజ్రాలు పొదిగిన కమ్మల కమ్మలను దాదాపు మూడు కేజీలు పై గల విలువైన కోట్లు విలువైన ఆభరణాలు అమ్మకు స్వామివారు పంపించి ఇక్కడ అమ్మవారికి అలంకరించి విశేషమైన పూజలు చేసి ఇక్కడ ఈ పుణ్యస్నానాలు చేసిన తర్వాత ఆ చక్రతాళ్వారు ఆ పుణ్యస్నా స్నానం అయినాకే తర్వాత లక్షలాది మంది భక్తులు ఇక్కడ స్నానం చేస్తారు. అటువంటి అద్భుతమైన దర్శనం దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ. ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఇటువంటి అద్భుతమైన వీడియోలు మనం చూడలేము. చూసి తరించండి. ఆ శ్రీ చక్రతల్వార్ స్వామి, అలాగే శ్రీ అలివేలు మంగమ్మ, పద్మావతి మాత, జగన్మాత, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ఐశ్వర్య లక్ష్మి అమ్మ అనుగ్రహము, అలాగే ఈ కలియుగ దైవం, ఈ జగత్తుకు తండ్రి శ్రీమన్నారాయణుడు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొంది తరించండి. ఓం నమో వెంకటేశాయ. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంటిన్యూ చేయండి, స్కిప్ చేయకుండా ప్లీజ్. శ్రీకాంతాయ కళ్యాణ నిధియే నిధియేర్దినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభం భూయాత్. హరి ఓం. మొట్టమొదటిసారి వైభవంగా అమ్మవారికి స్వప్న తిరుమంజనం జరుగుతుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి శ్రీ కార్తీక బ్రహ్మోత్సవాల భాగంగా చివరి రోజైన శుక్రవారం స్వప్న తిరుమంజనం వైభవపేతంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారి ఉత్సవమూర్తిని, చక్రత్తాళ్వారిని పుష్కరిణిలో మండపంలో కొలువుదీర్చి తిరుమల నుంచి తీసుకొచ్చి తీసుకొచ్చారు. శ్రీవారి సరిలోని పసుపు, చందనము, కుంకుమ వంటి పలు పరిమళ ద్రవ్యాలతో పంచారాత్ర ఆగమ శాస్త్రోక్తంగా కంకణ భట్టర్ శ్రీనివాసాచార్యులు అధ్వర్యంలో స్వప్న తిరుమంజనం చేస్తారు.
ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ పద్మావతి దేవి నమః. సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ధర్మపత్ని అయిన శ్రీ పద్మావతి అమ్మ జగన్మాత లక్ష్మీదేవి పద్మావతమ్మ శ్రీ కార్తీక మాసం అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు లాస్ట్ పంచమి తీర్థము, చక్రస్నానం, పంచమి తీర్థం. ఈరోజు లక్షల మంది భక్తాదులు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచ ఆచరించారు. చూడండి, మీరు కూడా దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఈ శ్రీ మా కార్తీక మాసంలో పంచమి పంచమి రోజు శుక్రవారం ఇక్కడ బంగారు పువ్వులు అమ్మవారు ఇక్కడ ఉద్భవించారని చాలా విశేషం ఇక్కడ. అందుకే ఈరోజు అంత విశేషం. కొన్ని లక్షల మంది ఈరోజు ఇక్కడ వచ్చి స్నానాలు చేశారు. ఓం నమో వెంకటేశాయ శ్రీ పద్మావతి దేవే నమః.